హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఈరోజు Atla thadhi వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నానండి. మా వైపు Atla thadhi చాలా బాగా చేస్తారులేండి. అసలు ఎంత బాగా చేస్తారో. నేను మా బంధువుల అమ్మాయికి పేరెంటాలుగా ఉన్నాను. ఇక చీకటితోనే భోజనం చేయాలి కదండి, అందుకే పెందల కాడే లేచి రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి వచ్చానండి. ఇక నా బాల్య స్నేహితురాలు సులోచన అని, సులోచన నేను కలిసి మరో ఫ్రెండ్ నిర్మల వాళ్ళ అక్క కూతురు చంద్రిక అని తను అట్ల తద్దినం తీర్చుకుంటూ మమ్మల్ని ఇన్వైట్ చేస్తే అక్కడికి వెళ్ళామండి. వాళ్ళు విబీజీ ఫౌండేషన్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. అక్కడ నా బాల్య స్నేహితురాళ్ళు కొంతమంది కలిశారండి. అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదంతా తీపి జ్ఞాపకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఏమండి, ఎంతైనా స్నేహితులతో కలిస్తే టైమే తెలియదు కదండి. ఒకటే కబుర్లు, ఎంతసేపు మాట్లాడుకున్నా ఇంకా ఏవో కబుర్లు మిగిలే ఉంటాయి కదండి. చూడండి, కార్యక్రమాలన్నీ మొదలయ్యాయి. ఫస్ట్ పూజ మొదలైందండి. పూజలో లలిత విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరం ఇలా అన్నీ చదువుకున్నాం. అసలు పూజ చాలా చక్కగా జరిగిందండి.
కాత్యాయనాయ ధీమహి కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గం ప్రచోదయాత్.
ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం, ముమ్మారి ఇస్తున్నమ్మా వాయనం. ఈ వాయనం అందుకున్నది ఎవరు?
ఈ వాయినాల కార్యక్రమం పూర్తవగానే స్నాక్స్ తీసుకొని కబుర్లు చెప్పుకుంటూ కాసేపు రిలాక్స్ అయ్యాం. ఇక అక్కడి నుంచి చూడాలండి మా గోల. Atla thadhi ఆరట్లే ముద్దపప్పు మూడట్లే అంటూ పాటలు పాడుకుంటా ఒప్పులు పాడుకున్నామండి. తర్వాత కోలాటం.
అసలు చిన్న పిల్లల మాదిరిగా చక్కగా ఎంజాయ్ చేసాం. అయితే ఇది మన ఆడవాళ్ళ పండగ కదండి, మన ఆడవాళ్ళకి మాత్రమే ప్రత్యేకమైన పండగ. ఈ పండగ రోజు మన ఎంజాయ్మెంట్ పీక్స్లో ఉంటుంది. చిన్నప్పుడైతే ఉయ్యాలు ఊగుతూ గోల గోల చేసేవాళ్ళం. ఎవరు పెద్ద ఊపులు ఊగుతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. అబ్బో చాలా పెద్ద పెద్ద ఊపులు ఊగేవాళ్ళంలేండి. ఇప్పుడు అంత సీన్ లేదు, పెద్దవాళ్ళం అయిపోయాం కదా, కళ్ళు తిరుగుతాయి. ఏదో ఫార్మాలిటీ కోసం చిన్న చిన్న ఊపులు నాలుగు ఊగి దిగిపోయామండి. అది కాక వాళ్ళది చెక్క ఉయ్యాలన్నమాట, అందులో అంత పెద్ద ఊపులు రావుగా. అయినా ధైర్యం కూడా చేయలేములేండి, ఇప్పుడు అంత పెద్ద ఊపులు ఊగాలంటే అయిపోద్ది మన పని. అయితే అండి, కార్యక్రమం కవర్ చేయడానికి సిటీ కేబుల్ వాళ్ళు కూడా వచ్చారు. Atla thadhi ప్రాముఖ్యత గురించి చెప్పమంటే ధనలక్ష్మి చంద్రిక మాట్లాడారు, చాలా బాగా చెప్పారండి. ఇక తర్వాత కాసేపు హౌసీ గేమ్ ఆడుకున్నాము. హౌసీ గేమ్లో కూడా గోల గోల అనమాట. ఇక గేమ్ ఆడుకున్నాక భోజన కార్యక్రమాలు మొదలయ్యాయండి. చాలా వెరైటీస్తో చాలా బాగా భోజనాలు జరిగినాయి. అయితే నేనేం భోజనం చేయకూడదు కదా, అంటే ఒక్క పొద్దు కదా, నేను భోజనం చేయలేదండి. ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని త్వరలో కలుద్దామని నా ఫ్రెండ్స్కి చెప్పి బయలుదేరా. నిజంగా ఈరోజు సందడిగా సరదాగా గడిచిపోయిందండి. నాకు మంచి మెమరబుల్ డే అన్నమాట. సాయంత్రం మళ్ళీ మా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాయనం అందుకోవాలి కదండి, అందుకే కొంచెం తొందరగా బయలుదేరాను. ఏది ఏమైనా ఫ్రెండ్స్తో కలిస్తే ఆ లెక్కే వేరు కదా. మరి ఈ వీడియో చూసి మీకేమనిపించిందో మాకు కామెంట్స్లో చెప్తారు కదా. వీడియో పూర్తిగా చూసి లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళా కలుద్దామండి. అప్పటి వరకు బాయ్. మీ Peravali sisters.